Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మెడికల్ స్కామ్, వైసీపీ నేతలు దందాలంతా కూడా వెలుగులోకి వచ్చాయి. దీనికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఏంటి ఏమనేది కూడా. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. శ్రీ సత్యసాయి జిల్లా మనందరికీ తెలిసిందే. కదిరి వైసీపీ నేత డాక్టర్ బత్తుల హరిప్రసాద్ మరో నిర్వాకం వెలుగులోకి వచ్చింది. మెడికల్ కళాశాల అనుమతి కోసం లంచం తీసుకోవడం పైన సీబీఐ ఇప్పటికే కేసు నమోదు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. వారం రోజుల క్రితం కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లిలోని హరిప్రసాద్ ఇంట్లో కూడా బెంగళూరు సీబీఐ బృందం సోదాలు నిర్వహించింది. సీబీఐ దర్యాప్తులో హరిప్రసాద్ దందాలు వెలుగులోకి వచ్చాయి. మెడికల్ కళాశాల తనిఖీలు వచ్చిన వారికి లంచం ఎరచూపినట్టుగా హరిప్రసాద్ పైన సీబీఐ అయితే కేసు నమోదు చేసింది. అయితే హరిప్రసాద్కి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయని వైసీపీ బీసీ సెల్ ఏపీ అధ్యక్షుడిగా కూడా హరిప్రసాద్ కొనసాగుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి కూడా హరిప్రసాద్ టికెట్ ఆశించారు. హైదరాబాద్లో ఓ హాస్పిటల్లో హరిప్రసాద్ కుటుంబ సభ్యులు కూడా నడుపుతూ ఉన్నారు. అయితే హరి ఇక్కడ హైదరాబాద్ శ్రీనగర్ కాలనీకి చెందినటువంటి డాక్టర్ అంకం రవిబాబు, విశాఖపట్నం అక్కయ్యపాలెంకి చెందినటువంటి డాక్టర్ కృష్ణా కిషోర్తో కలిసి మెడికల్ కళాశాల నుంచి కూడా లంచాలు వసూలు చేసి ఇక్కడ ఎంఎన్సీ సభ్యుడు అలాగే వీరేంద్ర కుమార్ కూడా పంపినట్లుగా కూడా సిబిఐ దర్యాప్తులో బట్టబయలైంది. పలు ప్రైవేటు వైద్య కళాశాలకు కన్సల్టెంట్స్గా వ్యవహరిస్తూ తనిఖీలు వచ్చినటువంటి సమయంలో ఇక్కడ డమ్మీ ఫ్యాకల్టీని ఏర్పాటు చేయడంతో పాటుగా బత్తుల హరిప్రసాద్ కీలకమైనటువంటి పాత్రను ఇక్కడ పోషించారంటూ కూడా సిబిఐ అధికారులు అయితే గుర్తించారు. ఇక్కడ ఎన్ఎంసి లైసెన్స్ పునరుద్ధరణ కోసం లేఖల అంటే లేఖలు తేవడం, లంచాలు వసూలు చేయడంతో బత్తుల హరిప్రసాద్ కీలకమైనటువంటి పాత్రను పోషించినట్లుగా కూడా ఇక్కడ సిబిఐ అయితే గుర్తించింది. విశాఖపట్నంలో Gayatri medical college director Venkat నుంచి కూడా యాభై లక్షలు వసూలు చేసి ఆ మొత్తాన్ని కూడా డాక్టర్ కృష్ణ అంటే కృష్ణ కిషోర్ ద్వారా కూడా హవాలా రూపంలో ఢిల్లీకి హరిప్రసాద్ పంపినట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే కేసుకు సంబంధించి గతంలో కూడా ఛత్తీస్గఢ్లో శ్రీ రావత్పుర మెడికల్ కాలేజీకి చెందినటువంటి ముగ్గురు డాక్టర్లు, ముగ్గురు మధ్యవర్తులు లంచం తీసుకుంటుండగా సిబిఐ అధికారులు పట్టుకున్నారు. ఆ కుంభకోణకు సంబంధించి ఇప్పటివరకు కూడా కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణలో అలాగే ఏపీలోని నలభై చోట్ల సిబిఐ అధికారులు సోదాలైతే నిర్వహించారు. ఈ scam Father Colombo medical hospital పాత్ర కూడా ఉందా లేదా అనే దానికి సంబంధించి మనం చూసినట్లయితే, కాగా నేషనల్ మెడికల్ కౌన్సిల్ స్కామ్లో ఫాదర్ కొలంబో మెడికల్ హాస్పిటల్ పాత్ర ఉందని సిబిఐ అధికారులు గుర్తించారు. వరంగల్కు చెందినటువంటి Father Colombo medical college chairman Komireddy జోసెఫ్ పైన కూడా సీబీఐ అధికారులు కూడా కేసు నమోదు చేసుకున్నారు. మెడికల్ కాలేజీల తనిఖీల కోసం పెద్ద మొత్తంలో కూడా డబ్బు తీసుకున్నట్టుగా కూడా కోమిరెడ్డి జోసెఫ్ పైన కూడా ఆరోపణలు వచ్చాయి. మెడికల్ కాలేజీలు తనిఖీలు చేసి అనుకూలంగా నివేదికలు ఇచ్చేందుకు కూడా లంచాలు ఇచ్చినట్టుగా కూడా సీబీఐ అధికారులు ఇక్కడ గుర్తించారట. అయితే నేషనల్ మెడికల్ కౌన్సిల్ స్కామ్లో ముప్పై ఆరు మంది సీబీఐ అధికారులు కేసులు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందినటువంటి డాక్టర్ల పాత్రలపైన కూడా కేసులు నమోదైంది. కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, ఛత్తీస్గఢ్ మెడికల్ కాలేజీ ఏవైతే ఉన్నాయో, ఉత్తరప్రదేశ్ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలేజీల్లో తనిఖీలు, అక్రమాలు జరిగినట్టుగా కూడా సీబీఐ అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్కి చెందినటువంటి శ్రీ రావత్పురా సర్కార్ మెడికల్ కాలేజీ డాక్టర్లు బ్రోకర్లు మధ్యవర్తులుగా ఉన్నట్టుగా కూడా కనుగొన్నారు. మెడికల్ కాలేజీలో తనిఖీలు చేసి డబ్బులు తీసుకున్నట్టుగా కోమిరెడ్డి జోసెఫ్ పైన ఆరోపణలు వచ్చాయి. రెండు దఫాలుగా మెడికల్ కాలేజీ మధ్యవర్తం నుంచి కూడా కోమిరెడ్డికి డబ్బులు వచ్చినట్టుగా కూడా సీబీఐ అధికారులు విచారణలో తేలిందని, Visakhapatnam Gayatri medical college director నుంచి కూడా యాభై లక్షలు వసూలు చేసినట్టుగా సమాచారం. అయితే డాక్టర్ కృష్ణకిషోర్ ద్వారా కూడా ఢిల్లీకి హవాలా రూపంలో డబ్బులు తరలించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మెడికల్ కాలేజీలో ఇక్కడ క్లియరెన్స్ కోసం ఫాదర్ కొలంబో కాలేజీకి రెండు విడతలుగా డబ్బులు వచ్చినట్టుగా సీబీఐ అధికారులు అయితే చెబుతున్నారు. ఇక్కడ Colombo medical college chairman Joseph కోమిరెడ్డికి బ్రోకర్లు అరవై లక్షల రూపాయలు ముట్ట చెప్పారని సీబీఐ అధికారులు అయితే గుర్తించారు. ఎట్టకేలకు దీంట్లో కీలకంగా కూడా వైసీపీ నాయకుడు ఉన్నట్టుగా కూడా తేలడం ఈ కేసుకు సంబంధించి ఇన్ని రకాలుగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి సీబీఐ అధికారులు ఇక నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఈ స్కామ్కు సంబంధించి ఇప్పటికే అనేక ఆధారాలు కూడా బయటపెట్టినట్టుగా తెలుస్తుంది. మరి దీని తర్వాత ఏం జరుగుతుంది ఏమనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.